అతనికి కూడా చెప్పడం జరిగింది, వచ్చి ఒకసారి మానిటర్ చేసుకోమని చెప్పి ఎవరో మనుషులను పెట్టి అది తీసుకుంటారు వాళ్ళు. అది ఒకసారి మానిటర్ చేయమని చెప్పడం జరిగింది. మన ఇరిగేషన్ దాదాపు 12,000 మెట్రిక్ టన్నులకి వీళ్ళకి పర్మిషన్ ఉంది. ఒక 8,000 మెట్రిక్ టన్నులు ఈ రోజు వరకు పోతే ఇంకేదన్నా కథ ఉందా అనేది దానికోసం ఆగడం జరిగింది. ఒకసారి అన్ని వెరిఫై ఉంది. దీనికి ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలనేది నా ప్లాను. ఇరిగేషన్ అధికారులతో మరొకసారి మళ్ళీ కూర్చొని దీన్ని ప్రాపర్గా మనం ఇది అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక 100 ట్రక్కులు అది తీసుకుంటారు వాళ్ళు. అది ఒకసారి మానిటర్ చేయమని చెప్పడం జరిగింది. మన ఇరిగేషన్ అతనికి కూడా చెప్పడం జరిగింది, వచ్చి ఒకసారి మానిటర్ చేసుకోమని చెప్పి ఎవరో మనుషులను పెట్టి. అది కూడా ఆ చెరువు కూడా అదే పరిస్థితి, ఆ చెరువు కూడా అదే పరిస్థితి. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక 100 ట్రక్కులు తర్వాత మన బ్లాక్ క్యాటిల్ కానీ పశువులు కానీ వాళ్ళతో మాట్లాడి దీన్ని సపోజ్ ఒక ఎగ్జాంపుల్ ఒక ఎవరైనా $1,00,000 డీడీ కట్టి ఒక ఎంత ఆఫీస్కి వెళ్తా వెళ్తా ఇక్కడ ఈ టిప్పర్లు చూసి ఆగడం జరిగింది.
నీళ్లు ఫుల్గా ఉన్నప్పుడు లోపల మునిసి.
ఎర్రబల్లిపాలెం చెరువు, వింజమూరు.
ఎర్రబల్లిపాలెం చెరువు దగ్గర ఉన్నాం మనం, వింజమూరు మండలంలో ఎర్రబల్లిపాలెం చెరువు దగ్గర ఉన్నాము. ఈ టిప్పర్లు చూసి ఆగడం జరిగింది. ఒకసారి వెరిఫై చేద్దాం, అసలు వీళ్ళు ప్రాపర్గా పర్మిషన్ నుండి తీసుకెళ్తున్నారా లేకపోతే ఇంకేదన్నా కథ ఉందా అనేది దానికోసం ఆగడం జరిగింది. ఒకసారి అన్ని వెరిఫై చేసాం. అది మన ఇరిగేషన్ ఈతో మాట్లాడితే వీళ్ళు ఇక్కడ రోడ్డు హైవే వర్క్కి వెళ్తుంది ఈ ట్రక్స్ అన్నీ కూడా. దాదాపు 12,000 మెట్రిక్ టన్నులకి వీళ్ళకి పర్మిషన్ ఉంది. ఒక 8,000 మెట్రిక్ టన్నులు ఈరోజు వరకు తీసుకోవడం జరిగింది అంటున్నారు. ఇంకొక మిగతాది తీసుకుంటారు వాళ్ళు. అది ఒకసారి మానిటర్ చేయమని చెప్పడం జరిగింది. మన ఇరిగేషన్ అధికారి కూడా ఒక అతను ఉంటాడంట రెగ్యులర్గా. ఇప్పుడు ఈ స్పాట్లో ఇప్పుడు ఇక్కడ లేడు, అతనికి కూడా చెప్పడం జరిగింది, వచ్చి ఒకసారి మానిటర్ చేసుకోమని చెప్పి ఎవరో మనుషులను పెట్టి. ఇదే కాకుండా అక్కడక్కడ పత్రికల్లో కూడా కథనాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఉదయగిరి నియోజకవర్గం దాదాపుగా 110 కిలోమీటర్ల స్పాన్లో ఉండేది, 8 మండలాలు, దాదాపుగా 140 పైన చెరువులు ఉన్నాయి ఇక్కడ. ప్రభుత్వ ఆదాయానికి ఎక్కడా గండి పడకుండా దీనికి ఒక ప్రణాళికాబద్ధంగా చేయాలనేదే నా ప్లాను. ఇరిగేషన్ అధికారులతో మరొకసారి మళ్ళీ కూర్చొని దీన్ని ప్రాపర్గా మనం ఎలా చేయొచ్చు, వాళ్ళ దగ్గర కొన్ని ప్రపోజల్స్ ఉన్నాయి, నేను కూడా కొన్ని ఐడియాస్ ఇవ్వడం జరిగింది. అవి రేపు ఒకసారి వాళ్ళతో షేర్ చేసిన తర్వాత నేను మీడియాకు కూడా షేర్ చేస్తాను. ఇది ఎట్లా చేద్దాం పోయే కొద్దీ ఈ గ్రావెల్ ఇది అనేది అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఒక 100 ట్రక్కులకి పర్మిషన్ తీసుకుంటారు హౌస్ కనో, లేకపోతే 20 ట్రక్కులకు 30 ట్రక్కులకు పర్మిషన్ తీసుకుంటుంటారు ఇరిగేషన్ అధికారుల దగ్గర. కానీ వీళ్ళు ఇంకొక 10 ట్రక్కులు ఎక్స్ట్రా తీయడం కానీ లేకపోతే అటువంటి జరిగినప్పుడు కొంత మెకానిజం అక్కడ మిస్ అవుతూ ఉంటుంది, కౌంట్ చేసేది కానీ అది కానీ అది కూడా ఎట్లా ప్రాపర్గా చేసుకోవాలనేది ఎవరికైనా ఒక బాధ్యత అప్పచెప్పడమో, లేకపోతే మన నీటి సంఘాల చైర్మన్లు ఉన్నారు. ఇప్పుడు ప్రతి చెరువుకు కూడా నీటి సంఘం చైర్మన్ ఉన్నారు. నీటి సంఘం చైర్మన్ కూడా దానికి బాధ్యతగా పెట్టి ప్రభుత్వ ఆదాయానికి గండిపడకుండా రాబోయే రోజుల్లో దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టబోతా ఉన్నాము. ఎందుకంటే ఈ సమ్మర్ వచ్చింది కాబట్టి ఈ టైంలో వర్షం పడే లోపల చాలా వరకు వీళ్ళు వర్క్స్ చేసుకొని వర్క్స్ కూడా ఫినిష్ చేసుకునే పరిస్థితి అది. తర్వాత మీడియాలో ఇంకొకటి మనకు ఇక్కడ కేశవరంలో ఒక ల్యాండ్ గురించి కూడా ఒకటి ఇష్యూ అక్కడక్కడ చూశాను నేను. దాని గురించి కూడా అడ్రస్ చేయడం జరుగుతుంది. అవసరమైతే అక్కడ పోయి చూసి అక్కడ ఏం జరుగుతుంది అనేది ఒకసారి వెరిఫై చేస్తాం. తర్వాత వింజమూరిది కూడా మొన్న మన నుడా చైర్మన్ కోట శ్రీనివాసరెడ్డి గారు వచ్చినప్పుడు వింజమూరులో లెఫ్ట్ సైడ్ హైవేలో ఒక సైట్ చూడడం జరిగింది, గవర్నమెంట్ ల్యాండ్. అది నుడా లేఅవుట్కి బాగుంటుందనే ఉద్దేశంతో ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. దాన్ని అధికారులకు ఆ రోజే చెప్పాం, ఒకసారి దీన్ని చూడండి, అసలు దీని సర్వే అంతా చేయండి, ఇది ఎంత ఉంది అనేది. అంతకంటే ముందుకు ఏం వెళ్ళలేదు ఇంకా అది. అవన్నీ ఒకసారి సర్వే అని చూసుకొని ప్రాపర్గా అది ఉంది, మన గవర్నమెంట్కి ఆదాయం వచ్చే మార్గం ఉంది అక్కడ లేఅవుట్ వేస్తే అనేది కానీ మన దృష్టిలో కానీ ఉంటే డెఫినెట్గా ఆ ప్రాజెక్ట్ని కూడా మనం ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. రీసెంట్గా జరిగిన వాటిని అప్డేట్ ఇద్దామని మీడియా మిత్రులకి చెప్పడం జరిగింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ చెరువులో 12,000 క్యూబిక్ మీటర్స్కి పర్మిషన్ ఉంది. దాదాపుగా 300 ట్రక్కులు ఈ రోజు వరకు వెళ్ళినాయి అని చెప్తున్నారు. ఆ మిగతాది కూడా ఎంత క్యాలిక్యులేట్ చేసుకొని వాళ్ళని మానిటర్ చేయమని చెప్పడం జరిగింది. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక అధికారి కూడా దీన్ని మానిటర్ చేస్తున్నారు. ఇది అయిన తర్వాత మన దృష్టికి తీసుకురమ్మని చెప్పాం. ఇందాక నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కూడా రాబోయే రోజుల్లో దీన్ని ప్రాపర్గా ప్రభుత్వ ఆదాయానికి ఎక్కడా గండి పడకుండా దీన్ని పరిరక్షించే బాధ్యతని ఇరిగేషన్ అధికారులు కానీ మన నాయకులు కానీ మేము కానీ తీసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడన్నా ఏదైనా సాధక బాధకాలు ఉంటే కూర్చొని మాట్లాడుకొని, ఎందుకంటే ఉదయగిరి నియోజకవర్గం ఇందాక చెప్పినట్టుగా 8 మండలాలు చాలా పెద్దది కాబట్టి మనం అన్ని చోట్ల కూడా కరెక్ట్గా మానిటరేషన్ లేకపోతే మానిటర్ చేయలేకపోతే ఇబ్బంది పడతాం. కాబట్టి ఏ మండలానికి ఆ మండలం ఇరిగేషన్ అధికారులకు బాధ్యత అప్పచెప్పి మన నాయకులను కూడా వాళ్ళతోటి ఉండమని చెప్పి నీటి సంఘాల చైర్మన్లు కూడా ఉండి దగ్గర ఉండి చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళని కూడా అలర్ట్ చేయడం జరుగుతుంది.